అప్పుడే లోపలికి వస్తున్న తల్లిదండ్రులు రమ్య ఆనంద్ని పడవడం, వాడి కింద పడిపోవడం చూసి, ఎంత పని చేసావో తల్లి, వాడు దుర్మార్గుడు, వాడిని వదిలేసి మన ఇంటికి వచ్చేయని చెప్పాం, వాడి వల్ల నీ జీవితం నాశనం అయ్యింది, ఇప్పుడు జైలు పాలు అవుతావా అని గుండె బాదుకుంటూ ఏడవసాగింది జానకి. మమ్మల్ని మర్చిపోయావా తల్లి, వాడి పాపాన వాడు పోను వెంకట్రావు అంటూ ఉండగానే పొరుగు రావడం చూసి గబాలను వెళ్ళి కూతురు చేతిలో కత్తి తను తీసుకున్నాడు. పోలీసులు రావడం చూసి, నన్ను అరెస్ట్ చేయండి, నా కూతుర్ని అసలు వాడు బ్రతకనివ్వడం లేదు, ఈ కన్న తండ్రి తట్టుకోలేకపోయాడు అని పోలీసులతో చెప్పడంతో, నాన్న నీకు మతిగాని పోతుందా అని రమ్య అనడం చూసి, బంగారు తల్లి అమ్మని జాగ్రత్తగా చూసుకో, నేను ఎక్కడుంటే ఏమిటి చెప్పు, నాకు 70 ఏళ్ళని నేను జైల్లో ఉండలేనని నింద తన మీద వేసుకుంటుంది నా కూతురు, చంపింది నేనే, చెప్పవే జానకి అన్నాడు. అవునండి ఆయనే చంపారు అంది ఏడుస్తూ. ఇన్స్పెక్టర్ వెంకట్రావుకి బేడీలు వేసి కొని వెళ్ళడం చూసి అమ్మ అని తల్లి గుండె మీద వాలిపోయింది.